సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు బాలగ్రహ దోషాలు వదులుటకు మంత్రాన్ని, యంత్రాన్ని చెబుతున్నాను. ఈ యంత్రం అనేది రాసే విధి విధానము, తయారు చేసేటటువంటి క్రియా తాంత్రిక తంతు విధానం ఉంటుంది. ఈ యంత్రాలలో కూడా చాలా వరకు షట్కోణ యంత్రాలు, పంచముఖ యంత్రాలు, బందీ యంత్రాలు, త్రికోణ యంత్రాలు, ద్వితస్థానం, ప్రథమ స్థానం, ఇటువంటి సిద్ధాంతపరంగా తాంత్రిక విధానములో సృజించబడినటువంటి వ్యవహారిక యంత్ర ఆచారిక పద్ధతులు ఉంటవి. ఇటువంటి ఆచారిక పద్ధతులను ఉపయోగించే యంత్రాలను తయారు చేయాలి. ఒక్కొక్క రకమైనటువంటి దివ్య సారాంశానికి సంబంధించినటువంటి యంత్ర మూలాలని గుర్తించి ఖచ్చితమైనటువంటి అక్షరాలను లిఖించి వ్రాయడం వలన అవి పనిచేస్తాయి. కానీ ఏదో ఆషామాషిగా రాసి కడితే పనిచేయవు. ఆ యంత్రం రాసే ముందు కూడా కొన్ని ఉపచారాలని ఆచరించుకుంటూ రాయాలి. కాబట్టి ఒక్కో యంత్రానికి ఒక్కో రకమైనటువంటి సమస్యకు రాసే యంత్రానికి ఒక్కో రకమైనటువంటి ఉపచారం ఉంటుంది. దాన్ని పాటిస్తూ ఆ నియమాలని ఉల్లంఘించకుండా పాటించి రాసి ఆ మంత్రాన్ని చదివి ప్రాణం పోసి కట్టితేనే ఆ యంత్రానికి అనేది వస్తుంది. కాబట్టి ఈ బాలగ్రహ దోషాలు అంటే చిన్నపిల్లలు పాలు తాగకపోవడము, నిద్రలో పళ్ళు పల్ల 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 కొరకటము, మరి ఉలికి పడడము, నిద్రలో ఏడవడము, నిద్ర పట్టకుండా ఉండడము, మూర్ఛ వ్యాధిలాగా వచ్చిపోతుండడము, తగ్గకుండా జ్వరాలు విడవని జ్వరాలు ఉండడము, ఇటువంటివన్నీ కూడా బాలగ్రహ దోషాల కిందికి వస్తుంటాయి. ఈ బాలగ్రహ దోషాలు అనేటివి కూడా పంచభూతాలతో మిళితమై ఉంటాయి. వీటిని శ్మశాన భూత శక్తులను కూడా పిలుస్తారు వ్యవహారిక భాషలలో. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా పిలవడం జరుగుతుంది. కనుక చిన్నపిల్లలు ఎలాంటి సమస్య ఉన్నా మనకు చెప్పుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి అంత పరిపక్వత, అంత జ్ఞానం అనేది ఆ వయసులో ఉండదు. కనుక వాళ్ళకి ఏం జరుగుతుంది ఏందనేది చెప్పుకోలేరు. కనుక మనము కొన్ని గుర్తులని, వాళ్ళు చేసేటటువంటి మరి కవలికలని చూసి మనము గుర్తించి మరి చేసుకోవాలి. కనుక ఇటువంటి బాలగ్రహ దోషాలు వదిలించుటకు ఈ యంత్ర విధానం కానీ మంత్రం కానీ మేము మా దగ్గరకు వచ్చిన తర్వాత నేర్పించడం జరుగుతుంది. ఒకవేళ పిల్లలు బాగలేని వాళ్ళు మా దగ్గరకు వస్తే కూడా శుభ్రంగా బాగా చేసి ఆ యంత్రం కట్టి మంత్రోచ్చరణతో పంపించి బాగా చేసి పంపించడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి యంత్రాలు మేము చేసుకోలేమనుకున్న వాళ్ళకు కూడా యంత్రాలు కూడా మా దగ్గర తయారు చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఒకసారి మరి ఈ యంత్రాన్ని చూడండి ఎంత అద్భుతంగా లిఖించబడిందో. ఇది కాగితం మీద మీకు అవగాహన కొరకు రాసి చూపించడం జరుగుతుంది. కానీ వీటిని నక్షారేఖ మీద రాసి మరి యంత్రం ఉంటుంది, యంత్రానికి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఉపదేశించి అభిమంత్రించి ఇవ్వాలి. కనుక ఒకసారి చూడండి, మీకు అర్థం గురించి పెట్టాను, అర్థం చేసుకోవాలని. ఇవి యంత్రాలన్నీ కూడా మేము రాగిరేఖ మీద, భుజపత్రి మీద మరి రాసి నక్షారేఖ మీద దించి ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రానికి, యంత్రానికి సంబంధించిన మంత్రం ఎలా ఉందంటే, ఈ యంత్రానికి బాలగ్రహ దోషాలకు వేరే ఇతర గ్రహపాటు మంత్రాలు ఇంతకుముందు చెప్పిన వీడియోలలో చెప్పినటువంటి గ్రహపాటు భూతపేత పిశాచి సంబంధించిన మంత్రాలు కూడా చదవచ్చు. మరి దీనికి ప్రత్యేకంగా మంత్రం కూడా ఒకటి ఉంటుంది, అవి చదవచ్చు. దాంతోపాటు ఇది కూడా చదవచ్చు. ఈ మంత్రం వచ్చేసి బుగ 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 ఆహా హా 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 ఏహు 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 దిగు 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 హోం ఫట్ స్వహ. ఇది కూడా మరి మంత్రం అనేది అనాది కాలం నుంచి వస్తుంది కనుక ఈ యంత్రాన్ని ఉపయోగించి బాలగ్రహ దోషాల్ని వదిలించుకునేవారు మా దగ్గరకు వచ్చి దీని విధి విధానాలు, తాంత్రిక సిద్ధాంతపరమైన విధానాలు, మంత్రము యంత్రము తీసుకోవాలనుకున్న వాళ్ళు పదివేల పదహారు రూపాయలు ఉంటుంది. లేదు మీ దగ్గరకు వచ్చి బాగా చేసుకుంటాం పిల్లలకు అనుకున్న వాళ్ళకు మాత్రం అదే పదివేల పదహారు రూపాయలతోటి అన్ని శుద్ధి చేసి పంపించడం జరుగుతుంది. దీంతో పాటు ఇంటికి వెళ్ళినాక విభూది కూడా వేయాలి, అది కూడా మేమే ఇవ్వడం జరుగుతుంది. హరి ఓం నమ శివాయ. ఓం నమో కాలభైరవాయ నమః.